సెలవు దినంగా ప్రకటించేస్తారు ఒకటి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయాలని చెప్పి సార్ డిమాండ్.
లోక్సార్ అన్నాబావు సాటే గారి జయంతిని ప్రభుత్వమే అధికారిక నిర్వహించాలని, మరి అదేవిధంగా అన్నాబావు సాటే జయంతి ఆగస్టు ఒకటిన సెలవు దినంగా ప్రకటించి జయంతిని ఘనంగా జరుపుటకు మరియు అత్యధిక సంఖ్యలో ప్రజలు భాగస్వాములు అయ్యేటట్టు చూడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మరి అన్నాబావు సాటే గారు తన జీవితాన్ని ప్రజల సంక్షేమం కోసం మరి ఎంతో త్యాగాలు చేసి ఆయన తన యొక్క ఎన్నో కావ్యాలను రచించు కేవలం ఒకటిన్నర రోజులే బడికి పోయినటువంటి ఆ మా నాయకుడు తన యొక్క సేవలను, నేను పడినటువంటి కష్టాలను ఇక ముందు ఎవరు కూడా పడవద్దనే ఉద్దేశంతోనే ఎంతో కష్టపడి ప్రజల కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి నాయకునికి ప్రభుత్వం గుర్తించాలని కోరుతున్నాం.